ఆసియా కప్ లో మ్యాచ్ ని బాయ్కాట్ చేస్తాము అని చెప్పినటువంటి పాకిస్తాన్ కి మొత్తానికి ఒక కంటి తుడుపు చర్య మాత్రం లభించిందని చెప్పొచ్చు. ఇప్పటికే ఐసీసీఏని బెదిరించింది పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. మేము యుఏఈతో మ్యాచ్ ఆడము, రద్దు చేసుకుంటాము, MATCHREFEREE యాండీ పైక్రాఫ్ట్ ని ఖచ్చితంగా మీరు రిమూవ్ చేయాల్సిందే, గత రీజన్ ఈ టీమిండియా ఆటగాళ్ళు షేక్ హ్యాండ్స్ ఇవ్వలేదు, అది తెలుసు తనకి మ్యాచ్ రెఫరీకి, అయినా కూడా తను ఏమీ స్పందించలేదు. సో ఇవన్నీ అలిగేషన్స్ చేస్తూ వాళ్ళు సో యాండీ పైక్రాఫ్ట్ మీద చర్యలు తీసుకోవాలని కోరారు. దానికి ICC తిరస్కరించింది. కాకపోతే రీసెంట్ గా లేటెస్ట్ అప్డేట్ ఏం జరిగింది అంటే వాళ్ళు దానికి ఒప్పుకుంది. ICC అయితే మ్యాచ్ రెఫరీని చేంజ్ చేసింది. బుధవారం రోజు పాకిస్తాన్ యుఏఈతో మ్యాచ్ ఆడబోతుంది. ఈ మ్యాచ్ లో మ్యాచ్ రెఫరీగా వ్యవహరించేది యాండీ పైక్రాఫ్ట్ కాదు, రిచీ రిచర్డ్సన్ ని మ్యాచ్ రెఫరీగా రంగంలోకి దింపుతోంది. సో మొత్తానికైతే పాకిస్తాన్ కొంతలో కొంత విజయం సాధించినట్టే ఐసీసీపై. కానీ అదేంటంటే ఈ ఒక్క మ్యాచ్ కే పరిమితం అవుతుందా, మరి మిగతా మ్యాచ్లకు కూడా వీళ్ళు ఇలాగే కంటిన్యూ చేస్తారా, అంటే పాకిస్తాన్ ఆడే మ్యాచ్లకు అన్నిటికీ కంటిన్యూ చేస్తారా అనేది అయితే తెలియదు. అది ఒకవేళ జరగకపోవచ్చు, ఎందుకంటే మళ్ళీ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఆడాల్సి వస్తే దానికి ఖచ్చితంగా మళ్ళీ యాండీ పైక్రాఫ్ట్ నే నియమిస్తారా, లేదు అంటే పాకిస్తాన్ అభ్యర్థన మేరకి, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు బెదిరించింది పాకిస్తాన్, మేము టోర్నీ నుంచి నిష్క్రమిస్తాము అని. కానీ ప్రతి ఒక్కరు ఏమనుకున్నారు, పాకిస్తాన్ కి అంత సీన్ లేదు, ఒకవేళ టోర్నీ నుంచి కనుక వాళ్ళు ఆసియా కప్ నుంచి విత్డ్రా చేసుకుంటే వాళ్ళకే నష్టం, సుమారు ఒక వంద కోట్లకు పైగా నష్టం, వంద నుంచి నూట యాభై కోట్లకు పైగా నష్టం ఉంటుంది. సో ఇప్పటికే పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. ఆ క్రికెట్ బోర్డు పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఇన్ని సిచ్యువేషన్స్ లో మరి వాళ్ళు విత్డ్రా చేసుకున్న తర్వాత ఇంత నష్టపోతారని అయితే ఎవరు అనుకోలేదు. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ ఏం చేసిందంటే ఏదో మేకపోతు గాంభీర్యం అనేది ప్రదర్శించింది. Especially P C B president and A C C chairman, Asia Cricket Council chairman Mohsin Naqvi. So తనేంటంటే దీంట్లో కీ రోల్ ప్లే చేశాడు. ఆల్రెడీ ఇతను వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ తో, పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ తో కూడా మాట్లాడాడు. ఎప్పుడు మాట్లాడాడు అంటే ICC ఎప్పుడైతే రిజెక్ట్ చేసిందో, వీళ్ళ అప్పీల్ ని రిజెక్ట్ చేసిందో, ఆ రిజెక్ట్ చేసిన తర్వాత పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షెహబాజ్ షరీఫ్ తో ఇతను మీటింగ్ లో పాల్గొన్నాడు. మరి ఆ మీటింగ్ సారాంశము వాళ్ళ ఇంటర్నల్ అఫైర్స్, ఇంటర్నల్ సంబంధించినవే అయి ఉంటాయి అని చాలా మంది అనుకున్నారు. కొద్దిమంది ఏమో ఆసియా కప్ నుంచి విత్డ్రా అవుతున్నారు కదా, విత్డ్రా చేసుకోవాలా వద్దా, దీని గురించే చర్చలు జరుగుంటాయని ఇంకొంతమంది Pakistan media, especially Pakistan media అయితే దీన్ని బహిర్గతం చేసింది. కానీ మరి అవేవి ఆ చర్చలు ఫలించాయా? మొహసిన్ నఖ్వీ చర్చలు ఫలించాయా? తను ఐసీసీకి సంప్రదింపులు జరిపాడా? మరి ఐసీసీతో ఎవరు సంప్రదింపులు జరిపారు? మొహసిన్ నఖ్వీ జరిపాడా, లేదంటే పాక్ ప్రైమ్ మినిస్టర్ జరిపాడా? ఏది జరిగినప్పటికీ కూడా ICC అయితే కొంచెం ఒక మెట్టు దిగింది అనే చెప్పొచ్చు, ఎస్పెషల్లీ పాకిస్తాన్ విషయంలో. యాండీ పైక్రాఫ్ట్ ని తొలగించింది, ఇంకా వాళ్ళు కోరుకున్నట్టుగానే యాండీ పైక్రాఫ్ట్ ని తొలగించింది వాళ్ళు ఆడే మ్యాచ్లకి, మిగతా మ్యాచ్లకు తను ఉంటాడు. కేవలం మరి బుధవారం జరిగే యుఏఈతో జరగబోయే మ్యాచ్ లో అయితే రిచీ రిచర్డ్సన్ ని రంగంలోకి దింపారు. సో దీనివల్ల కొంతలో కొంత మొహసిన్ నఖ్వీకి అయితే అసలు ఏమాత్రం ఆ జనరల్ గా మనం మాట్లాడుకుంటాం కదా, మొహం లేదు మొహం మాడిపోయింది అంటే ఆ రకంగా అతని మొహం అయితే మాడిపోయిందని చెప్పొచ్చు. ఇప్పుడు కొంత ముఖంలో తెలివి కనిపిస్తోంది. ఎందుకంటే మేము ఏదో సాధించాము, ICC నుంచి కొంతలో కొంత మేము బ్యాక్ చేసుకోగలిగాము అన్న ఫీలింగ్ అయితే తనకి ఉంది మొహసిన్ నఖ్వీకి. ఎందుకంటే ఆసియా క్రికెట్ కౌన్సిల్ కి చైర్మన్ కూడా అతడే, ఈ టోర్నీ మొత్తం రన్ అవుతుంది, ఈ టోర్నీని మొత్తం చూసుకునేది కూడా తనే. మరి తన మాటకే విలువ లేకపోతే ఎలా అన్నదైతే బాగా పడింది, ఎస్పెషల్లీ ICC రిజెక్ట్ చేసినప్పటి నుంచి వీళ్ళ అప్పీల్ ని. సో అప్పటి నుంచి తనైతే మొత్తం మీటింగ్స్ లో తలమునకలయ్యాడు. మరి ఎవరెవరితో సంప్రదింపులు జరిపాడో ఏంటో తెలియదు, కానీ మొత్తానికైతే పాకిస్తాన్ కి ఒక చిన్న ఊరట లభించింది. ఒకవేళ యుఏఈతో జరిగే మ్యాచ్ లో కనుక పాకిస్తాన్ ఏమైనా షాక్ కు గురయ్యి ఓడిపోయింది అంటే మాత్రం టోర్నీ నుంచి నిష్క్రమించాల్సి వస్తుంది. సో ఇది వాళ్ళకి do or die match గా చెప్పొచ్చు. మరి యుఏఈ వాళ్ళకి షాక్ ఇస్తుందా లేదా అనేది అయితే చూడాలి.